రెండు వందల ఎనభై నాలుగు మంది చేతిలోనే తొంభై ఎనిమిది లక్షల కోట్లు. రిలయన్స్ ఇండస్ట్రీస్ అధిపతి ముఖేష్ అంబానీ ప్రపంచంలోని అగ్రగామి పది మంది కుబేరుల జాబితాలో స్థానం కోల్పోయారు. ఏడాది వ్యవధిలో ఆయన సంపద విలువ పదమూడు శాతం తగ్గి ఎనిమిది పాయింట్ ఆరు లక్షల కోట్లకు పరిమితం కావడం ఇందుకు కారణం. అయితే ఆసియాలో అత్యంత సంపన్నుడిగా తన స్థానాన్ని ఆయన నిలబెట్టుకున్నారు. అదానీ గ్రూప్ అధిపతి గౌతమ్ అదానీ ప్రపంచంలోనే సంపద విలువను గత ఏడాది వ్యవధిలో అధికంగా పెంచుకున్న వ్యక్తిగా నిలిచారు. ఆయన సంపద ఏకంగా లక్ష కోట్లు పెరిగి ఎనిమిది పాయింట్ నాలుగు లక్షల కోట్లకు చేరింది. హురిన్ విడుదల చేసిన ప్రపంచ కుబేరుల జాబితాలో ఈ విషయాన్ని వెల్లడించింది. రెండు వేల ఇరవై ఐదు జనవరి పదహైదుతో ముగిసిన ఏడాది కాలానికి ఈ జాబితాను రూపొందించినట్లు సంస్థ తెలిపింది. కనీసం ఒక బిలియన్ డాలర్లు అంటే సుమారు ఎనిమిది వేల ఐదు వందల కోట్ల సంపద ఉన్న వారికి చోటు లభించిన ఈ జాబితాల ప్రకారం రెండు వందల ఎనభై నాలుగు మంది కుబేరులకు భారత్ నిలయంగా ఉంది. వీరి మొత్తం సంపద విలువ పది శాతం పెరిగి తొంభై ఎనిమిది లక్షల కోట్లకు చేరింది. భారతదేశ జీడీపీలో దాదాపు మూడు వందల యాభై లక్షల కోట్లలో ఈ విలువ మూడో వంతు కావడం గమనార్హం. ఈ రెండు వందల ఎనభై నాలుగు మందిలో నూట తొమ్మిది మంది సంపద విలువ పెరగ్గా నూట తొమ్మిది మంది సంపద తగ్గడం లేదు, మార్పు లేకుండా ఉంది. అంబానీ మైనస్ పదమూడు శాతం, అదానీ ప్లస్ పదమూడు శాతం. రిలయన్స్ గ్రూప్కు చెందిన ఇంధనం, రీటైల్ వ్యాపారుల మునుపటి స్థాయిలో రాణించకపోవడం, అమ్మకాల వృద్ధి నెమ్మదించడం, రుణాలు పెరగడం లాంటివి ముఖేష్ అంబానీ సంపద పదమూడు శాతం తగ్గడానికి కారణాలుగా చెబుతూ ఉన్నారు. అమెరికా షార్ట్ సెల్లింగ్ సంస్థ హిండెన్బర్గ్ రీసెర్చ్ ఆరోపణల ప్రభావంతో గణనీయంగా తగ్గిన అదానీ గ్రూప్ కంపెనీల షేర్ల ధరలు గతేడాది కాలంలో వేగంగా కోలుకోవడం వల్ల గౌతమ్ అదానీ సంపద విలువ పదమూడు శాతం పెరిగింది. దేశంలోనే అత్యంత సంపన్న మహిళగా హెచ్సిఎల్ టెక్ వ్యవస్థాపకురాలు శివ్ నాడర్ తనయ సంస్థ చైర్పర్సన్ రోష్ని నాడర్ మూడు పాయింట్ ఐదు లక్షల కోట్లుగా నిలిచారు. రోష్నికి ఆమె తండ్రి నుండి హెచ్సిఎల్లో నలభై ఏడు శాతం వాటా బదిలీ కావడం ఇందుకు నేపథ్యం. ప్రపంచవ్యాప్త మహిళా కుబేరుల్లో ఐదో ర్యాంకులో నిలిచారు. ఒక కుబేరుడి సగటు సంపదలో చైనాను భారత్ మించిపోయింది. భారత్లో ఒక కుబేరుడికి సగటు సంపద ముప్పై నాలుగు వేల ఐదు వందల పద్నాలుగు కోట్లు కాగా చైనాలో ఇది ఇరవై తొమ్మిది వేల ఇరవై ఏడు కోట్లుగా ఉంది. ముంబైలో కుబేరుల సంఖ్య ఏడాది కాలంలో పదకొండు పెరిగి తొంభైకి చేరింది. ఆసియాలో కుబేరుల రాజధాని కిరీటాన్ని ముంబై కోల్పోగా చైనాకు చెందిన షాంఘై సొంతం చేసుకునింది. భారత్లో అత్యధికంగా ఆరోగ్య సంరక్షణ రంగం నుండి యాభై మూడు మంది కుబేరుల షేర్లు ఈ జాబితాలో ఉన్నాయి. ముప్పై ఐదు మంది కుబేరులతో కన్జ్యూమర్ గుడ్స్, ముప్పై రెండు మందితో ఇండస్ట్రియల్ ప్రోడక్ట్స్ ఆ తర్వాత స్థానాల్లో ఉన్నాయి. భారత కుబేరుల సగటు వయస్సు అరవై ఎనిమిది ఏళ్లు కాగా అంతర్జాతీయ కుబేరుల సగటు వయస్సు కంటే ఇది రెండు సంవత్సరాలు ఎక్కువ. భారత కుబేరుల్లో ముప్పై నాలుగు ఏళ్ల శశాంక్ కుమార్, హర్షల్ మాథూర్ పిన్న వయస్కులుగా ఉన్నారు. చెల్లింపుల సేవల సంస్థ రేజర్ పే సంస్థ వ్యవస్థాపకులైన ఈ ఇరువురి సంపద విలువ ఎనిమిది వేల ఆరు వందల నలభై మూడు కోట్లు చొప్పున ఉంది. ప్రపంచంలోనే అగ్రగామి కుబేరుడుగా టెస్లా సీఈవో ఎలాన్ మస్క్ నిలిచారు. ఈయన సంపద ఎనభై రెండు శాతం అంటే నూట ఎనభై రెండు బిలియన్ డాలర్లు పెరిగి నాలుగు వందల ఇరవై బిలియన్ డాలర్లకు చేరింది.